ఆ ఫ్లైఓవర్ నిర్మాణం ఎప్పుడో పూర్తయింది. వాహనాల రాకపోకలకు రెడీగా ఉంది. అధికారులు పర్మిషన్ ఇవ్వడమే ఆలస్యం. ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే ప్రయాణికుల పరుగులతో ఆ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా సతాయిస్తున్న ట్రాఫిక్ తిప్పలు తప్పుతాయి. కానీ ఇప్పటికీ ఆ పై వంతెన ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. ఎన్నికల కోడ్తో ఇప్పటిదాకా వాయిదా పడుతూ వస్తోంది. స్థానికుల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో ఎట్టకేలకు గోపనపల్లి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి రెడీ చేస్తున్నారు అధికారులు. ఇంతకు ఈ పై వంతెన ఎప్పుడు అందుబాటులోకి రాబోతోంది?
హైదరాబాద్ మహానగరం దేశంలోనే అత్యంత వేగంగా విస్తరిస్తున్న నగరం. ఇప్పటికే కోటికి పైగా జనాభా ఉన్న ఈ మహానగరంలో వాహనాల సంఖ్య అదే రీతిలో పెరిగిపోతుంది. దీంతో ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం పలుచోట్ల ఫ్లైఓవర్ల నిర్మాణం చేపట్టింది. అందులో కొన్ని నిర్మాణ దశలోనే ఉన్నాయి, కొన్ని పూర్తయిన ప్రారంభోత్సవాలకు నోచుకోవడం లేదు. కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన గోపన్పల్లి ఫ్లైఓవర్ పనులు పూర్తి చేసి రోజులు గడుస్తున్నా నేటికి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే గోపనపల్లి, తెల్లాపూర్, నల్లగండ్ల, చందానగర్ వాసులకు ట్రాఫిక్ సమస్య తీరే అవకాశం ఉంది. వాహనాల రద్దీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. గోపనపల్లి జంక్షన్ నుండి ప్రారంభమయ్యే ఈ ఫ్లైఓవర్కు 2 ఎగ్జిట్ ర్యాంప్స్ ఉన్నాయి. ఒకటి హైదరాబాద్ యూనివర్సిటీ వెనుక గేటు దగ్గర నల్లగండ్ల వైపు, మరొకటి తెల్లాపూర్ వైపు. IT hub కు సమీపంలో ఉన్నందున ఈ ప్రాంతాలలో అభివృద్ధి పుంజుకోవడంతో పెరుగుతున్న వాహనాల రద్దీని తీర్చడానికి R&B విభాగం ద్వారా ఈ వన్ వేను నిర్మించారు.
గౌల్దొడ్డి టు గోపన్పల్లి తెల్లాపూర్ బ్రిడ్జ్ చాలా ఇబ్బంది అవుతుంది. వెళ్ళడానికే ఉదయం ఉదయం చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఓపెన్ చేస్తే బాగుంటుంది అని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ఉదయం చాలా ట్రాఫిక్ ఉంటుంది, 10-20 నిమిషాలు ఇన్నే పడుతుంది. కొంచెం ఆటోలు చాలా తిరుగుతాయి ఈ రూట్లో. కొంచెం చూసి గవర్నమెంట్ని తొందరగా ఈ పని అవ్వటట్లు చూడమని కోరుకుంటున్నాము. గౌల్దొడ్డి టు గోపన్పల్లి ఓపెన్ చేసిర్రు కానీ వెహికల్స్ పోనిస్తలేరు. ఇంకా లైటింగ్ వీటింగ్ ఉన్నాయో ఎట్లనో తెలియదు. అది తొందరగా ఓపెన్ అయితే బాగుంటుందని కోరుకుంటున్నాము.
గత లోక్సభ ఎన్నికల ముందే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినా అప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రారంభానికి నోచుకోలేదు. కానీ ప్రస్తుతం ఎన్నికల కోడ్ ముగిసి నెల రోజులు దాటినా ఇంకా ఫ్లైఓవర్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురాకపోవడంపై స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై మాజీ మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఎక్స్ వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. తమ ప్రభుత్వ హయాంలో గోపనపల్లి ప్రాంత పరిధిలో ఉన్న ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీర్చాలన్న లక్ష్యంతో వేగంగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని పూర్తి చేశామని, ఇప్పటికీ ఫ్లైఓవర్ను ఇంకా ఎందుకు ప్రారంభించడం లేదని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
గోపన్పల్లి ఫ్లైఓవర్ తొందరగా ఓపెన్ చేస్తే బాగుంటుందని, అందరికి కష్టాలు తీరుతాయి, ఇబ్బందులు ఉండవు. ఇలా గచ్చిబౌలి ఇలాగ తెల్లాపూర్ వెళ్ళే రూట్లకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ బాగా జామ్ అయిపోతుందండి. ఇది ఎంత తొందరగా క్లియర్ చేస్తే అంత చాలా ప్రో సర్కిల్ ఇవ్వండి. ఇలాగ తెల్లాపూరు, ఇలాగ లింగంపల్లి, ఇలాగ ఖానాపూరు, ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది అవుతుందండి ఫ్లైఓవర్ ఆన్ చేయక. ఇది అప్పుడే 3 సంవత్సరాలు అవుతుందండి స్టార్ట్ చేసి, ఇంకా ఓపెన్ చేయలేదండి. దీనివల్ల ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఉందండి.
తమ ప్రాంతంలోని ట్రాఫిక్ కష్టాలను దృష్టిలో ఉంచుకొని వీలైనంత తొందరగా ఫ్లైఓవర్ను అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే ఆ ప్రాంతం మరింత అభివృద్ధి చెందడంతో పాటు IT హబ్కు నిత్యం ప్రయాణించే వారికి ప్రయాణం సులువు అవుతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఫ్లైఓవర్ ప్రారంభానికి అధికారులు రెడీ అయినట్లు తెలుస్తోంది. ప్రయాణికుల డిమాండ్ దృష్ట్యా పై వంతెనను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
గోపన్పల్లి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయి రోజులు గడుస్తున్నా ఇంకా అందుబాటులోకి తీసుకురాకపోవడంపై స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ను అందుబాటులోకి తీసుకువస్తే నల్లగండ్ల, తెల్లాపూర్, గోపన్పల్లి, చందానగర్ వాసులకు ట్రాఫిక్ సమస్యలు తీరనున్నాయి. ఇప్పటికే ఈ ఫ్లైఓవర్ ప్రారంభించకపోవడంపై మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్ వేదికగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ ఫ్లైఓవర్ వల్ల IT హబ్కు ప్రయాణం మరింత సులువుగానుందని, కాబట్టి వీలైనంత తొందరగా ఈ ఫ్లైఓవర్ని అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ రవికుమార్తో అరుణ్, hmtv, Hyderabad.